Hello everyone, welcome to my YouTube channel. ఈరోజు ఏంటంటే గొబ్బెమ్మని అయితే పెడుతున్నారు. మేము కోలాటం నేర్చుకునే దగ్గర వచ్చేసి కోలాటం నేర్చుకుంటున్నా అని చెప్పేసి నేను లాస్ట్ వీడియోలో ఎప్పుడో పోస్ట్ చేసినట్టున్నాను, కానీ ఎప్పుడూ చూపించలేదు ఎక్కడ వేస్తున్నాం ఎలా వేస్తున్నాం అనేసి. ఎందుకంటే కొంతమందికి నచ్చచ్చు నచ్చకపోవచ్చు, సోషల్ మీడియాలో పెడితే కొంతమంది ఇబ్బంది పడతారు కదా అని చెప్పేసి అయితే అప్లోడ్ చేయలేదు ఎప్పుడు కూడా. ఇప్పుడు ఏంటంటే అందరిని అడిగాను, ఓకే పెట్టు మాకు కూడా గుర్తుగా ఉంటుంది అని చెప్పేసి అన్నారనేసి ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను.
అమ్మలో హాయలో నీలగిరి నిమ్మలో పైన పోయే పక్షులారా శోభన్రాయ్ గొప్పిలో అగ్గిలో దూడ రావణి వేడ నారాయణ శంకర బాలుడు కాదు బాలుడయ్యాడు జపమని అతడు చలాకి అతడు గొబ్బియలో
అక్క ఇదంతా చూడు యాడొచ్చింది రాలేదు.
రెండేసి పువ్వేసి పొద్దుజాం పొద్దెక్కి
వీడియో పెట్టరా సరే.
వీడియో పెట్టరా, ఫోటో కాదు. వీడియో పెట్టరా, వీడియో పెట్టరా. నాకు
ఊరుకుంటున్నా.
సూర్యుడేమో రాలేదు గొబ్బియలో.
హలో.
పొద్దుజాం
నీకు కొడతారే నిన్ను.
ఇప్పటి వరకు వచ్చిన సాంగ్స్ అయితే పాడారు. ఇప్పుడు వచ్చేసి మొబైల్లో సాంగ్స్ పెడితే కోలాటం లాగైతే వేస్తున్నాము. ఎవరికి పెద్దగా సాంగ్స్ రావు, నాకైతే అసలే రావు. ఇంకా వాళ్ళు పాడుతుంటే వాళ్ళతో పాటు పాడుతున్నాను, కానీ సాంగ్స్ అయితే నేర్చుకోవాలి. నాకైతే ఫస్ట్ టైము ఇలా గొబ్బెమ్మని పెట్టి గొబ్బెమ్మ చుట్టూ ఇలా తడుతూ పాటలు పాడడము నేను ఎప్పుడు కూడా చేసినట్టు నాకైతే గుర్తులేదు. ఫస్ట్ టైం ఇలా చేస్తున్నాను. ఇంకా చాలామంది రాలేదు, కొంతమంది వచ్చారు. సెవెన్ థర్టీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మేమైతే సెవెన్ కల్లా వెళ్ళిపోయాము ఈరోజు. గొబ్బెమ్మ పాటలకు కూడా సార్ వచ్చేసి కొన్ని స్టెప్స్ అయితే నేర్పిస్తున్నారు. మా గురువు అనమాట ఆయన. ఆయనే మాకు కోలాటం నేర్పించే గురువు కిరణ్ సార్ అని చెప్పేసి. ఇంకా కోలాటం అంతా వేసిన తర్వాత లాస్ట్లో అమ్మవారిని ఇలా నిద్రపించాలంట గౌరమ్మని. ఇంకా వచ్చిన వాళ్ళు అమ్మవారి దగ్గర పాట పాడుతుంటే పూలని తుంచివేసి అమ్మవారిని అయితే నిద్రపించేలాగైతే చేస్తున్నారు. తర్వాత అంతా అయిపోయిన తర్వాత వచ్చేసి ఇంకా అమ్మవారిని గుళ్ళో అయితే పెట్టేశారు. ఇంక ఈ రోజు నుంచి స్టార్ట్ చేశారు కాబట్టి ఇంకా లాస్ట్ పండుగ రోజు వరకు ఇలానే ఉంటుంది. స్టార్టింగ్లో గొబ్బెమ్మని పాటలు పాడి గొబ్బెమ్మని తట్టిన తర్వాత మామూలుగా కోలాటం అయితే స్టార్ట్ అవుతుంది ఇంక everyday. Thank you so much for watching this video.